ఇవి ఫ్రెండ్స్ నేను చేసిన పిండి వంటలు ఈరోజు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. వావ్, ఎలా కరకర అంటున్నాయో చూసారా ఫ్రెండ్స్. ఇది కారపూస ఫ్రెండ్స్. అవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది కేజీన్నర పిండి, బియ్యం పిండి. వీటితో నేను ఇప్పుడు చక్కగారెలు చేస్తున్నా. చక్కగారెలు అంటే తెలంగాణ వైపు, మా వైపు మాత్రం కట్టెగారెలు అంటాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి పల్లీలు వేస్తున్నా, పావు కిలో పల్లీలు ఇవి. మొత్తం వేసేద్దాం, ఎందుకంటే బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. పంటి కింద నలుగుతూ ఉంటే చాలా బాగుంటాయి తింటుంటే. కొంచెం శనగపప్పు వేసుకుందాం. కొద్దిసేపు నానబెట్టుకోవాలి, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బాగుంటుంది. శనగపప్పు ఫ్రెండ్స్ ఇది 3 రకాలు వేస్తున్నా ఫ్రెండ్స్ ఇందులో. పల్లీలు, శనగపప్పు, నువ్వులు. ఇవి కొన్ని అయితే తర్వాత వీటిని కొంచెం కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక కారం వేసుకుందాం ఫ్రెండ్స్. కాస్తుంటే మీద పడేది చూడండి. కొంచెం వేసుకుందాం. కొంచెం ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది, కొంచెం అయితే చాలు ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్లు వేసుకుందాం. తర్వాత పిండి కలిపాక చూసి మళ్ళీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కొంచెం ఎక్కువైతే కష్టం కదా. అలాగే కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకుందాం. తర్వాత ఇదంతా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. మంచిగా మిక్స్ చేసుకుందాం ఫస్ట్ అయితే మొత్తం కలిసేలా. ఇలా మొత్తం కలిసేలా చేసుకుందాం, కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాక కొంచెం హీట్ వాటర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, గోరువెచ్చటి వాటర్. ఇన్ని చిన్నగా కలుపుకుంటూ, చిన్నగా పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా హీట్ ఉన్నాయి, కొన్ని వాటర్ కలిపేసుకుందాం. కూల్ వాటర్ కొన్ని కలిపేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. కొంచెం గోరువెచ్చటి వాటర్ చేసుకోవాలి చెప్పాగా ఫ్రెండ్స్, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయి ఇట్లా గోరువెచ్చటి వాటర్ వల్ల.
అంతా కలిసేలా మనం అప్పలు చేసేది ఒక ఎత్తు అయితే పిండి కలుపుకునేది ఒక ఎత్తు. ఎందుకంటే మంచిగా కలిపితేనే మంచిగా వస్తాయి క్రిస్పీగా. పిండి కలపడంలోనే ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా కలుపుకోండి. నేనైతే కలిపేసుకున్నా. ఇంకా స్టార్ట్ చేద్దాం. మిషన్ తెచ్చుకొని వత్తడం స్టార్ట్ చేద్దాం. ఉండలు కట్టుకుందాం ఫస్ట్, కొంచెం కొంచెం ఈ సైజులో కట్టుకుందాం. చాలు ఫ్రెండ్స్, చిన్నగా ఉంటేనే బాగుంటాయి టేస్ట్. ఇంత చేసుకుందాం, ఇలా చేసుకుందాం ఫ్రెండ్స్. అన్నీ చేసేసుకొని ఇంకా మొత్తం మిషన్ మీద ఒత్తేసుకొని కాల్ చేసుకుందాం. ఇంకా మొత్తం ఇలాగే చేసేసుకోవాలి ఫ్రెండ్స్, నీట్గా వస్తాయి. మంచిగా పగల మధ్యలో చీలికలు రాకుండా మంచిగా నీట్గా ఆయిల్ పెట్టుకుంటే నీట్గా వస్తాయి. ఇంకా మొత్తం ఇలానే చేసేసుకోవడం ఫ్రెండ్స్. చూడండి ఇంత ఈజీగా తీయడం వస్తుందో. నువ్వులు, శనగపప్పు అన్నీ కనిపిస్తున్నాయి. టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇవైతే బాగా బాగా చేసేసాను అన్నీ. అయిపోవడానికి వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం కాల్చుకోవడానికి కోసం. మంచి కాలుతుంది, లేకపోతే మెత్త మెత్తగా అయిపోతుంది ఫ్రెండ్స్. బాగా హీట్ అవ్వాలి ఆయిల్ మాత్రం. చూడండి కొంచెం హీట్ అయిందో లేదో కొంచెం వేసుకొని పిండి వేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కటిగా వేసుకుందాం.
చిన్నగా తీసుకోండి, జాగ్రత్త వేసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి ఆయిల్ పొంగి మీద ఫ్రెండ్స్. నేనైతే ఒక 4-5 వేస్తున్నా. తిప్పేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ హీట్ ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంక అన్నీ ఒకసారి తీసేద్దాం. ఆయిల్ అంతా కారే వరకు ఉంచుకుందాం. చూసారా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇది హాఫ్ కేజీ కారపూస ఫ్రెండ్స్. కట్టెగారెలు అయితే చేసేసాం, ఇప్పుడు కారపూస చేసేస్తున్నాం. చూడండి ఒత్తుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది చెప్పండి. ఇవి ఫ్రెండ్స్ నేను చేసిన పిండి వంటలు ఈరోజు ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. రండి ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం. ఫస్ట్ మీకే నేను ఇచ్చేది. చూడండి, ఇదిగోండి మీకే ఫస్ట్, తర్వాత నేను కొంచెం తినేస్తా. వావ్, ఎలా కరకర అంటున్నాయో చూసారా ఫ్రెండ్స్? సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఉన్నాయో చూద్దాం. ఇది కారపూస ఫ్రెండ్స్. అవి కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా వచ్చాయి, అన్నీ కరెక్ట్గా సెట్ అయ్యాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ నేను చేసినవి. మీకు ఎలా నచ్చాయో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.